పాయము చెంబు లోపల పాయము. ఓ కాసరొద్దు దిన ఊరమందికి పరమాన్నం రూతెక్కడిది? ఓ కాసరొద్దు దిన ఊరమందికి పరమాన్నం రూతెక్కడిది? నేను వాడలు వంకలు తిరగటానికి ఆలి ఎదో ఎక్కడిది? అరే వాడలు వంకలు తిరగటానికి ఆలి ఎదో ఎక్కడిది? అది పరాయి పురుషుల కూడడానికి ప్రథమ ధర్మం ఎక్కడిది? అయ్యో పరాయి పురుషుల కూడడానికి ప్రతిమా ధర్మం ఎక్కడిది? అయ్యో గాడి చేష్టలు మారని వాడు గంగా స్నానం ఎక్కడిది? అరే పడపడ మంత్రం చదివిన వాడు ధరముట్టకపోడెన్నడికి. అయ్యో అయ్య సంగమయ్యా దేవా, అరే దేవసంగమయ్యా దేవా, అయ్యో ఆలోక నగరం నుంచి భూలోక నగరం దేవా, ఓ భూలోక నగరమే చేరవత్తడమ్మా రామా. అరే అద్దన్న పరివీరా, అరే క్షత్రియ మధ్యాన, అయ్యో క్షత్రియ మధ్యాన దేవసంగమయ్యో రామా. అరే పడబడ్డ గుల్లల్లా, అయ్యో కందేరా వచ్చేనా, అరే గురుభిక్షమంటారే అయ్యో, అరే గురుభిక్షమంటారా, కైపాకమంటారా, అరే గురు తిరిగి తిరిగేటి గురు భక్తురాలా అంటారా, గురునాటకం పాటాలే, అరే పాటలల్లా వాడేనా, అయ్యో పాఠాలు వాడేనే దేవసంగమయ్యా రామా. దేవా దేవా సంగమా సంగమా
దేవదంగమయ్యాలు బల వైకుంఠం దాపల బ్రహ్మాండం మధ్యన కైలాసం నుండి జంగమయ్యా అద్దోన పడవిలా శత్రి మధ్యాహ్న పాడుబడ్డ గుడివేడికి రాని వచ్చినాడు. శివుడి ముందు నిల్చొని గట్ట గనగన గనగన గంట కొట్టిండు. ఆ బొంబం బొంబం శంకు పట్టిండురా. గురుభిక్షమే తల్లియా సైపాకం గురు తిరిగి తిరిగి రాజ గురు భక్తురాలంట గురువు నాటకం పాటలు పాడుతున్నాడు. ఆ జంగమయ్యా గురువు నాటకం పాటలు గట్ల పాడుతున్నాడు కనుక నారాయణ సత్యనారాయణ నారాయణ సత్యనారాయణ ధరలోన శ్రీ అందు వరమందున రత్న గిరిలోన శ్రీ సత్యనారాయణ.
ధరణిలో శ్రీ ఎల్ల వరమందున రత్న గిరిలోన శ్రీ సత్యనారాయణ. నారాయణ సత్యనారాయణ. నూతన దంపతులు గుడి అందున గిల పూజలు చేసిన సుఖమందున.
పూజలు చేసుట సుఖమందున.
నూతన దంపతుల గుడి అందున గిల పూజలు చేసిన సుఖమందున. నారాయణ సత్యనారాయణ. హర హర మహాదేవ అఘోర్ కాళీ హర హర మహాదేవ్. గురుభిక్షం తల్లి సైపాకం శంకు మర్చిపోయా ఇంటికాడ. కొడతానా?
అయ్యా ఓ అయ్యా, మొన్న వచ్చినప్పుడు పెద్ద గంట పట్టుకొని వచ్చినావు.
కొట్టేయాలంటే గిట్లా, కొట్టాలంటే గిట్లా. అవి
ఇప్పుడేందా తాడేం పెద్ద కొన్ని గంట ఏం గింత అంతుంది.
ఉండున్నదమ్మా. ఇంత ముందు వచ్చినప్పుడు పెద్ద గంట ఉండే.
అవు
కథ చెప్పి చెప్పి ఆడవన్నా అన్ని ఆటోలా తలాపు గంట పెట్టుకొని పోతే ఎవడు వచ్చింది గంట తెంగిపోయింది.
ఏడా గంట తెంగిపోతా.
గంట కొట్టేసిండు అయ్యా.
నీకు కాలు వాళ్ళే గంటే నాకు ఇట్లా మోగలేదా?
అంటే కొట్టాలంటేనే ఇట్లా, కొట్టేయాలంటే గిట్ల గిట్ల పట్టుకొని పోతే మోగుతుందా? గిట్ల పట్టుకొని పోతే మోగుతుంది.
అంతేనా?
అమ్మా ఓ సుభద్రాదేవి అని కట్ట చూసినవా? అర రంగ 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 మాదేవ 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 మాదేవ. పాపట్ల కుంకుమ పరంగోరంగో పరంగోరంగా, ముత్తైద కుంకుమ ముందు గోరంగో. అరహర అరహర. చేతేడు గాజులు చెరుకు వదనాలు చెరుకు వదనాలు, ఆడేటి బాలాలు చల్లగా నుండో. హరహర. ఓ అమ్మాలే సిలికళ్ళు తిన్నాయి ఆ శివుడియ పండ్లు శివుడియ పండ్లు, ఈ బాల తిన్నాయి ఐ బాల పండ్లు. హర హర. ఓ పాల పండ్లు తింటే పాలరగాయమ్మో పాలరగాయమ్మ, ఓమ నూరిపోయే ఓ గౌరీదేవో. హర హర.
ఓని పోతే ఒకరి పూలు ఒకరి పూలు అర రంగ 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 ఓ అరే
మరి చూసిన దేవ జంగమయ్యా నారాయణ నారాయణ అనుకుంటా పాడుబడ్డ గుల్లలకు జంగమయ్య వచ్చినాడే. ఆ దేవ జంగమయ్య గనగన గన గంటలు కొడుతా అంటే ఆ గంట నాదుల మోత శంకు నాదుల మోత శివనందు పెట్టింది సుభద్రదేవి. ఎవరో అక్షగాల్లో బుక్షగాళ్ళు వచ్చిండ్రు, అక్కడ దాకా వెళ్ళిపోతా నేను. అటు బియ్యం ఆటాన కొత్తలు ఆరు పని చేసేస్తా, పొద్దున వచ్చినా ఎలు మనరాదని కన్న తల్లి సుభద్రదేవి అయినా గాని మొంటతోని మోరీలు పట్టుకున్నదే, సాటతోని వరములు పట్టుకున్నదా, మొంటతో మోరీలు పట్టేనా రామోజీ రామరా, మొంటతో మోరీలు పట్టేనా రామోజీ రామరా, సాటతో వరాలు పట్టేనా రామోజీ రామరా, సాటతో వరాలు పట్టేనా
చుట్టూ చెప్పక.
మొంటతో మోరీలు పట్టేనా రామోజీ రామరా, సాటతో వరాలు పట్టేనా రామోజీ రామరా, అమ్మవారి కన్నా కైరా రామోజీ రామరా, సంగమయ్య ఏ ఊరు జంగమా, ఏ దేశం ఉన్నది, పుట్టినట్టి భూములే పువ్వతాన ఎక్కాడా, ఊరాని వచ్చినవా, ఇల్లాని వచ్చినవా, పాడుబడ్డ గుల్లల్లా, పాడుబడ్డ గుల్లలో జంగమయ్యో ఎందుకోరా వచ్చినావే జంగమయ్యా, నాతో చెప్పారాదు లింగమయ్యా. అయ్యా జంగమయ్య, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది జంగమయ్యా? ఇది ఇల్లాని వచ్చినావు, ఈ పాడుబడ్డ గుల్లలకి ఎందుకోరా వచ్చినావు?
జంగమా.
వాటర్.
ఏ పోతారు?
ఏమంది?